నిన్నటి రోజున ఈవినింగ్ మన మచిలీపట్నము ఈమె టీచర్గా పనిచేస్తూ ఉంటుంది. ఈమె యొక్క కూతురు aged about seven years seventeen years. ఈమె తప్పిపోయింది, ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయిందని మా చిలకలపూడి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఆ రిపోర్టు మేరకు మనము మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయటం జరిగింది. ఆ, ఆమె ఏంటంటే వాళ్ళ అభియోగము వాళ్ళ బంధువే ఏ, దోమతోటి నవీన్తో వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. మనము టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది వాళ్ళని ట్రేస్ చేయటానికి. మ్యాక్సిమము ఈవినింగ్ లోపు వాళ్ళని మనం క్యాచ్ చేసి, ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి యాజ్ పర్ మెరిట్స్ ప్రకారము కేసుని ఫైనలైజ్ చేస్తాము.